రామ్ వర్క్ చేసుకుంటూ ఉంటాడు. అప్పుడు మిథున రామ్ దగ్గరకు పాల గ్లాసుతో వస్తుంది. రామ్, పడుకునేటప్పుడు నీకు పాలు తాగి పడుకునే అలవాటు ఉందంట కదా, ఇదిగో పాలు అని మిథున రామ్కి పాలు ఇస్తూ ఉంటే, నాకు పాలు తాగి పడుకునే అలవాటు ఉందని నీకెలా తెలుసు మిథున అని రామ్ అడుగుతూ ఉంటాడు. ఎలా అంటే మన ఇద్దరం బిజినెస్ పార్ట్నర్స్, ఇక్కడికి వచ్చే ముందు నీ గురించి అన్నీ తెలుసుకున్నాను రామ్ అని చెప్పి మిథున చెప్తూ ఉంటుంది. తీసుకో రామ్ పాలు తాగు అని మిథున చెప్తూ ఉంటే నాకొద్దు అని చెప్పి రామ్ అంటాడు. ఏంటి రామ్, నీ భార్య సీత ఇస్తేనే పాలు తాగుతావా లేకపోతే తాగవా అని చెప్పి మిథున అడుగుతూ ఉంటే అలా ఏం లేదు అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. అయితే తీసుకో పాలు అని మిథున చెప్పడంతో రామ్ పాల గ్లాస్ తీసుకొని పక్కన పెడతాడు. ఏంటి రామ్ తాగకుండా పక్కన పెట్టేస్తున్నావు అని మిథున అడుగుతూ ఉంటుంది. వర్క్ ఫినిష్ అయిన తర్వాత తాగుతాను అని రామ్ చెప్తూ ఉంటాడు. వర్క్ ఫినిష్ అయిన తర్వాత తాగుతావా? నా చేత్తో ఇచ్చిన పాలు తాగటం నీకు ఇష్టం లేదు కదా రామ్, అందుకే అలా చేస్తున్నావు కదా అని మిథున అడుగుతూ ఉంటుంది. అలా ఏం లేదు, పాలు తాగితే నాకు నిద్ర వస్తుంది అని రామ్ చెప్తూ ఉంటాడు. పర్వాలేదు రామ్, నువ్వు పాలు తాగిన తర్వాతే నేను ఇక్కడి నుంచి కదులుతాను, అప్పటి వరకు ఇక్కడే కూర్చుంటాను అని చెప్పి మిథున చెప్తూ ఉంటుంది. చైల్డిష్గా బిహేవ్ చేయకు మిథున, వెళ్ళు వెళ్ళి పడుకో అని రామ్ చెప్తూ ఉంటాడు. నీ భార్య సీత చేతితోనే నువ్వు పాలు తాగుతావా లేకపోతే తాగవా అని మిథున రామ్ని అడుగుతూ ఉంటే సీత అంటే గుర్తుకు వచ్చింది. సీతకు ఉదయం నుంచి ఫోన్ చేయలేదు, ఇప్పుడే వీడియో కాల్ చేస్తాను అని రామ్ మిథునతో చెప్తూ ఉంటే వీడియో కాలా అని మిథున టెన్షన్ పడుతూ ఉంటుంది. అదేంటి నా భార్య సీతకు వీడియో కాల్ చేస్తా అంటే నువ్వు కంగారు పడుతున్నావు అని రామ్ అడుగుతూ ఉంటాడు. మీరిద్దరూ మాట్లాడుకుంటుంటే నేను ఇక్కడ ఉండటం అవసరమా రామ్, నేను వెళ్ళిపోతాను అని మిథున చెప్తూ ఉంటుంది. అదేంటి నేను పాలు తాగే వరకు ఇక్కడే ఉంటా అన్నావు కదా అని రామ్ అడుగుతూ ఉంటే మీరిద్దరూ వైఫ్ అండ్ హస్బెండ్, మీరిద్దరూ పర్సనల్గా మాట్లాడుకుంటుంటే నేను ఇక్కడ ఉండటం అవసరమా, అందుకే వెళ్తున్నాను అని మిథున రూమ్లోకి వెళ్ళి డోర్ వేసేసుకుంటుంది. మామ సీతకు ఫోన్ చేస్తా అంటున్నాడు, అది కూడా వీడియో కాల్, ఈ లోపల నేను సీతలాగా గెటప్ చేంజ్ చేయాలి అని మిథున మనసులో అనుకుంటూ ఉంటే అప్పుడే రామ్ సీతకు ఫోన్ చేస్తూ ఉంటాడు. ఆగవయ్యా మొగుడా, కాసేపు నేను సీతలాగా గెటప్ చేంజ్ చేసుకోవాలి అని సీత ఫోన్ లిఫ్ట్ చేయదు. కాసేపటికి సీతలాగా రెడీ అయ్యి రామ్కి కాల్ బ్యాక్ చేస్తుంది. మామ ఏంటి ఈ సమయంలో ఫోన్ చేశావు అని సీత అడుగుతూ ఉంటుంది. ఏం లేదు సీత, ఉదయం నుంచి నీకు చేయలేదు కదా, బాగా గుర్తుకు వచ్చావు అని రామ్ చెప్తూ ఉంటాడు. మామ అక్కడ ఎలా ఉంది, మిథున ఏమంటుంది అని చెప్పి సీత అడుగుతూ ఉంటుంది. నా బుర్ర తింటుంది, నన్ను ఇంప్రెస్ చేయాలని ప్రయత్నిస్తుంది, కానీ ఈ రాముడికి ఒకటే సీత కదా అని చెప్పి రామ్ చెప్తూ ఉంటే నా బంగారు మామ అని చెప్పి సీత అంటుంది. మామ ఎప్పుడొస్తావు అని సీత అడుగుతూ ఉంటుంది. రేపొస్తాను సీత, మొదట రేవతి అత్తయ్య ఇంటికి వచ్చి నిన్ను కలిసి వెళ్తాను అని రామ్ చెప్తూ ఉంటే మామ సరే అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. మామ పాలు తాగావా అని సీత అడుగుతూ ఉంటే ఇంకా లేదు సీత, పాల గ్లాస్ ఎదురుగా ఉంది అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. మరి తాగు మామ అని సీత చెప్తూ ఉంటే సీతతో వీడియో కాల్ మాట్లాడుతూ రామ్ పాలు తాగేస్తాడు. ఇక ఇదంతా కూడా సీత వీడియో కాల్లో చూస్తూ ఉంటుంది. సరే మామ నాకు నిద్ర వస్తుంది పడుకుంటాను అని సీత రామ్కి చెప్తూ ఉంటుంది. సరే సీత అని చెప్పి రామ్ అంటాడు. ఇక సీత మెల్లగా డోర్ దగ్గరకు వచ్చి రామ్ వైపు చూసి డోర్ దగ్గరకు వేసి అక్కడి నుంచి వెళ్ళిపోయి సీతలాగానే పడుకుంటుంది.
రామ్ పాలు తాగుతాడు కదా, కాసేపటికి కళ్ళు తిరుగుతున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ఇదేంటి తలంతా తిరుగుతున్నట్టుంది, తరువాత వర్క్ చేసుకుందాంలే, ప్రస్తుతానికి పడుకుందాం అని రామ్ మెల్లగా రూమ్ దగ్గరకు వెళ్తాడు. రూమ్లో సీత పడుకున్నట్టు రామ్ కళ్ళకి కనిపిస్తూ ఉంటుంది. సీత సీత అని రామ్ సీత దగ్గరకు వెళ్ళి, సీత నువ్వేంటి ఇక్కడికి వచ్చావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నీకోసమే మామ, నువ్వు నా గురించి ఆలోచిస్తున్నావు కదా, నేను నీకోసం రాకుండా ఉంటానా అని సీత చెప్తూ ఉంటుంది. నా కోసం ఇంత దూరం వచ్చావా సీత అని రామ్ అడుగుతూ ఉంటే, నా మామ కోసం ఎంత దూరమైనా వస్తాను అని సీత చెప్తూ ఉంటుంది. మామ నీకు తోడుగా నేనున్నాను కదా, ఇక హ్యాపీగా పడుకో అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. కాదు సీత, నువ్వు వచ్చావు కదా, నాకు ముద్దు హగ్గు కావాలి, అప్పుడే నేను సంతోషంగా పడుకుంటా అని రామ్ చెప్తూ ఉంటే, మీ పిన్ని అడ్డుగా ఉంది కదా మామ, మీ పిన్ని మనిద్దరిని డిస్టెన్స్లో ఉండమని చెప్పింది కదా అని సీత చెప్తూ ఉంటుంది. పిన్నిని కాసేపు పక్కన పెట్టు సీత అని రామ్ చెప్తూ ఉంటే సీత సిగ్గుపడుతూ ఉంటే రామ్ సీతను దగ్గరకు తీసుకుంటాడు. ఇద్దరు కూడా ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ ముద్దు పెట్టుకుంటూ ఒకటవుతారు. ఇక మరోవైపు మహాలక్ష్మి పోలీస్ స్టేషన్కు వెళ్తుంది. ఏంటి సిఐ గారు రమ్మని ఫోన్ చేశారు అని మహాలక్ష్మి సిఐ త్రిలోక్ని అడుగుతూ ఉంటుంది. సెల్లో ఉన్న వాళ్ళని చూడండి అని సిఐ త్రిలోక్ గౌతమ్ మిథునలను చూపిస్తూ ఉంటాడు. గౌతమ్ మిథున ఇద్దరు కూడా సెల్లో కూర్చొని ఉంటారు. ఇదేంటి వాళ్ళిద్దరిని సెల్లో ఎందుకు వేశారు అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు రిసార్ట్ల చుట్టూ తిరుగుతున్నారు అని చెప్పి సిఐ త్రిలోక్ చెప్తూ ఉంటాడు. రిసార్ట్ల చుట్టూ తిరిగితే సెల్లో వేస్తారా అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఒక్కసారి వాళ్ళు ఎలా రిసార్ట్ల చుట్టూ తిరుగుతున్నారో చూడండి, ఏమయ్యా అవి తీసుకురండి అని చెప్పి గౌతమ్ రేఖ వేసుకున్న కాస్ట్యూమ్స్ తెప్పిస్తాడు. అవి చూసి మహాలక్ష్మి ఈ డ్రెస్సులు వేసుకొని రిసార్ట్స్ చుట్టూ తిరిగితే మీరు అరెస్ట్ చేస్తారా అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. అదే రిసార్ట్లో రామ్ ఉన్నాడు. రామ్ మెడకు ఉరితాడు బిగించి రామ్ని చంపాలనుకున్నారు అని చెప్పి సిఐ త్రిలోక్ మహాలక్ష్మికి చెప్తూ ఉంటాడు. ఇక మహాలక్ష్మి ఒక్కసారి షాక్ అవుతుంది. ఇక అప్పుడే రేఖ మహాలక్ష్మిని చూసి గౌతమ్ అత్తయ్య వచ్చారు అని చెప్పి చెబుతూ ఉంటుంది. కానిస్టేబుల్ వాళ్ళిద్దరిని బయటకు తీసుకురా అని సిఐ త్రిలోక్ చెప్పడంతో గౌతమ్ రేఖలను మహాలక్ష్మి దగ్గరకు తీసుకువస్తారు. ఒరే మీరిద్దరూ ఎక్కడో ఎంజాయ్ చేయడానికి వెళ్తున్నామని చెప్పారు, రామ్ని చంపటానికి వెళ్ళారా అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఇదంతా రేఖ ప్లానే మమ్మీ అని గౌతమ్ చెప్తూ ఉంటాడు. అవును మరి ఏం చేయమంటారు, మీరు గౌతమే మీ కన్న కొడుకని ఎలాగూ బయటికి చెప్పలేవరు. ఆ నిజం తెలిసిన రోజు మీరు గౌతమ్ రోడ్డు మీద ఉంటారు. అదే రామ్ మధ్యలో లేకపోతే ఆస్తంతా గౌతమ్ సొంతమవుతుంది కదా, గౌతమ్ కోసమే నేను ఇదంతా చేశాను అని చెప్పి రేఖ మహాలక్ష్మికి చెప్తూ ఉంటుంది. ఇక మహాలక్ష్మి గౌతమ్ చంపపై లాగిపెట్టి ఒక్కటిస్తుంది. నన్ను కొట్టవేంటి అని గౌతమ్ అడుగుతూ ఉంటాడు. దాన్ని కొట్టలేక నిన్ను కొట్టాను, ఇది నీకెక్కడ దొరికిందిరా, నీకంటే మెంటల్ దానిలా ఉంది అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది.
మన శత్రువు సీత మాత్రమే, రామ్ కాదు. ఈసారి రామ్ జోలికి వెళ్తే ఊరుకోను అని మహాలక్ష్మి గౌతమ్ రేఖలకు వార్నింగ్ ఇస్తుంది. సిఐ గారు వీళ్ళని తీసుకెళ్ళమంటారా అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. తీసుకెళ్ళండి మేడం, కాకపోతే మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత మా ఇంటికి ఏదో ఒకటి పంపించాలి అని సిఐ త్రిలోక్ చెప్తూ ఉంటే తప్పకుండా మీకు కొత్త సోఫా పంపిస్తాను మా సిఐ గారు అని మహాలక్ష్మి సిఐ త్రిలోక్కి చెప్తూ ఉంటుంది. సరే మేడం అని చెప్పి సిఐ త్రిలోక్ అంటాడు. ఇక మహాలక్ష్మి గౌతమ్ రేఖలను తీసుకొని ఇంటికి వెళ్ళిపోతుంది. ఇక మార్నింగ్ అవుతుంది. రామ్ నిద్రలో నుంచి కళ్ళు తెరిచి చూసేసరికి పక్కన మిథున ఉంటుంది. మిథునను చూసి రామ్ ఒక్కసారి షాక్ అవుతాడు. మిథున మిథున అని చెప్పి గట్టిగా పిలుస్తూ ఉంటే మిథున కూడా నిద్రలో నుంచి లేచి ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నువ్వేంటి నా పక్కనున్నావు అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటాడు. ఆ మాట అడగాల్సింది నేను రామ్, రాత్రి నువ్వు హాల్లో సోఫాలో పడుకుంటా అన్నావు. రాత్రి సీతా సీత అంటూ నా దగ్గరికి వచ్చావు, నన్ను ఆక్యుపై చేశావు. నువ్వు మంచివాడు అనుకున్నాను, నువ్వు ఇలాంటి మోసగాడివి అనుకోలేదు అని చెప్పి మిథున చెప్తూ ఉంటుంది. ఏంటి నేను మోసగాడినా అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటాడు. ఒకసారి రాత్రి ఏం జరిగిందో గుర్తు తెచ్చుకో అని మిథున అంటూ ఉంటే రామ్ సీత సీత అంటూ మిథున దగ్గరికి రావటం, మిథునను హక్ చేసుకోవటం, కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసుకోవటం ఇదంతా కూడా గుర్తు చేసుకుంటూ ఉంటాడు. అవును, నువ్వు సీత డ్రెస్లో ఎందుకు ఉన్నావు అని రామ్ అడుగుతూ ఉంటాడు. నేను సీత డ్రెస్లో ఉండటం ఏంటి, నిన్నటి నుంచి నేను ఇదే డ్రెస్లో ఉన్నాను అని చెప్పి రేఖ చెప్తూ ఉంటుంది. నువ్వు మంచివాడివి అనుకున్నాను, మా మామ్ డాడ్ నిన్ను నమ్మారు, అందుకే నీతో బిజినెస్ ట్రిప్ పంపించారు, కానీ నువ్వు ఇంత మోసం చేస్తావు అనుకోలేదు అని చెప్పి మిథున చెప్తూ ఉంటుంది. నీ తమ్ముడు వల్ల నా నిశ్చితార్థం నాశనం అయిపోయింది, నీ వల్ల నా జీవితమే నాశనం అయిపోయింది, త్వరగా రెడీ అవ్వు, వెళ్ళిపోదాం, జరిగిందంతా కూడా మీ పిన్నికి చెప్దాం అని చెప్పి మిథున చెప్తూ ఉంటుంది. పిన్నికా వద్దు మిథున, ఏదైనా ఉంటే ఇక్కడే సాల్వ్ చేసుకుందాం అని రామ్ చెప్తూ ఉంటాడు. చెప్పు రామ్, నాకు ఎలాంటి పరిష్కారం చెప్తావు, నా సమస్యను ఎలా సాల్వ్ చేస్తావు అని మిథున అడుగుతూ ఉంటుంది. రామ్ కంగారు పడుతూ టెన్షన్ పడుతూ మిథున వైపు చూస్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.